అవరే రోడ్ గేటు దగ్గర బైక్ మె हेलो ఆగుదాన్ టచ్ చేయకూడదు మార్క్ లో పెట్టాం కదా బండి యాక్సిడెంట్ చేసాడు ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అదిగో ఆడే ఇంత 이르కు సందలో వచ్చి ఎలా గుద్దేవరా ఏరియానిది సర్ బ్యాగెంపెడ్ సర్ బ్యాగెంపెడ్ అంటే మంది దగ్గర అదే సార్ ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్ ఆ బ్రిడ్జ్ ఆపోజిట్ అపార్ట్మెంట్ సర్ శాంతి అదే సార్ వారి నాది శాంతి పక్కనే కదా

ఎవరు తను తీసుకొచ్చింది సార్ నేనే కేసులో అరెస్ట్ చేసి తీసుకొచ్చిన ఎవరో తెలుసా నా వైఫ్ పెళ్లి చేసుకోపోయి అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం స్పృహలో ఉండి చేయండి ఏదో బై మిస్టేక్ లా తీసుకొచ్చినా సార్ సారీ సార్ ముందు చెప్పు సారీ మేడం సార్ వైఫ్ అని తెల్వాక సారీ పదండి అంకుల్ వెళదాం పదం వెళ్దాం మీరేం వరీ అవకండి నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను నందన నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు ఎందుకు అలా అనుకుంటుంది బాబు ఏం పర్లేదులే నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్ అయినా ఇంట్లో పోలీసు ఉంటే ఉపయోగం ఉంటుంది కదా సార్ అమ్మాయికి మీ ఇంటెన్షన్ తన నోట్లో వేలేసుకునే వయసు కాదురా నోరు తెరిచి ఐ లవ్ యూ చెప్పే వయసు ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్ గా రిజిస్టర్ ఉంటుంది ఈ రోజు మీరు చాలా కష్టపడ్డారు ఈ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయండి దేవుడి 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 అయిపోయిందిరా మొత్తం నాశనం అయిపోయింది నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రాణం పోతుందిరా ఎక్కడున్నాను ఎక్కడికి వచ్చాను నీకు ఏం అర్థం కావట్లేదు చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగు ఏమన్నా క్లూ దొరుకుతుందేమో అక్కడ వే నేరూ మార్కేస్ ఉంది పేషెంట్ని తీసుకొచ్చింది నేను డాక్టర్ ఎలా ఉంది ఏమైనా డేంజర్ షీస్ కంప్లీట్లీ సేఫ్ వండర్ ఏంటంటే అడ్డం తిరిగిన బిడ్డ మళ్ళీ గా నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది సగం వైద్యం దారిలోనే అయిపోయింది త్యాంక్ డాక్టర్ యూ హ్యావ్ డన్ ఏ గ్రేట్ జాబ్ ఎరా షే కేబేంద్ర బాబు అవికేమైనా ఏంటంటే అంత సెట్ అయిపోయింది కదరా ఇంతకే

నేను చేతిస్తాము మోసుకొ చేయడం తెలుసా అబ్బాయి ఎక్కడ చూడమ్మా ఈ సిచువేషన్లో ఎలా చెప్పాలో అని ఆలోచిస్తున్నాను కదా ఇదే కరెక్ట్ టైము వెంటనే చెప్పే నేను ప్రపోజ్ చేద్దామని ప్రిపేర్ అయ్యొచ్చాను సడన్ గా నువ్వు చేసేటప్పటికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు పుట్టింది సెక్యూరిటీ చేస్తున్నాడు సరే నేను కార్ తీసేసి వస్తా నువ్వు లోపల అనన్నా ఒరేయ్ నా కార్రా అవతల్ ముహూర్త టైం దాటిపోతుంది వస్తున్నావా లేదా ఐదు నిమిషాల్లో వస్తని కేనా అబింద్రా ఐదు గంటల ముందు ఇదే మాట చెప్పి తీసుకెళ్తావు నువ్వు అద్దం పట్టుకోవవే ఒరేయ్ ఒరేయ్ నువ్వు ఫోన్ పెట్టకరే డ్రైవర్ టైపోతావు సరే బాబితె వరకు మాట్లాడుతూనే ఉండు నీ కోసం బెండకాయ ఉండాను దొండకాయ వేపుడు చేశాను అమీగా పెళ్లి భోజనం నాకేం దొండకాయ కురా అబ్బో ఫిష్ ప్రాంతం అన్న చెప్పునగా ఇదిగో మా నందన మళ్ళీ అజయ్ వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తున్నాడు ఫైనల్ గా ఆలోచించి చెప్పు మంచి మనిషి ఎందుకో నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనిపిస్తుంది నాకు రిప్లై ఇవ్వాలి కదా వాళ్ళకి నందన ఒక అతన్ని ప్రేమిస్తుంది అదే మావయ్య నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి పాపకి ప్రాణం పోసాడే ఆ కుర్రాడిని ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం మావయ్యా ఇంతకు ముందు నందును కూడా ఒకసారి చెప్పింది కదా తన స్టూడెంట్ కి బ్లడ్ ఇచ్చి సేవ్ చేశాడని అతనే మావయ్య అతనంటే నాకు కూడా ఇష్టమే కదమ్మా అలాంటి గొప్ప వ్యక్తితో మావయ్య అని పిలిపించుకోవడానికైనా నిన్నచ్చి పెళ్లి చేయాలి కదా ఎక్కడున్నాడో వెళ్ళి కనుకో డైరెక్ట్ గా తాంబూలాలు తీసుకుని వెళ్ళిపోదాం ముందు మీ ఇద్దరికి పరిచయం చేస్తాను చెయ్యి మరి వెళ్ళి ఫోన్ చెయ్యి యు వెళ్ళు హలో ఐ లవ్ యూ సెడ్ సో మచ్ లవ్ అహో అహో ఇసే ఏయ్ మైకన పెళ్ళ అవుతుందంటే హ్యాపీగానే ఉంటుంది కదా నువ్వు పెళ్లి చేసుకుంటావా హ్మ్ నాకు ఎలవి చెప్పి ఎవ్వన్నా పెళ్లి చేసుకుంటావా నేను పిచ్చోడా నీతోనే నాత్తు నినా మా డాడీ మనా పెల్లి కుప్కు నారు నారు ఇను కలుస్తాన నారు నారు గేట్ రేడి యా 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 బాయ